Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులపై మంత్రి నారా లోకేష్ అధికారులతో సమీక్ష చేపట్టారు. IT ఇతర కంపెనీలు మంగళగిరికి వచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నాయని తెలిపారు. మంగళగిరిలో యాభై వేల మంది పనిచేసేందుకు అవకాశం ఉందన్నారు. రెండో విడత ఇళ్ల పట్టాల పంపిణీకి చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. మామిడి రైతులను ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవడం జరిగిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రెండు వందల అరవై విడుదల చేయడం జరిగిందని చెప్పారు. అయితే అందులో కేంద్ర ప్రభుత్వం మద్దతుగా నూట ముప్పై కోట్లు భరిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయని తెలిపారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో భాగంగా నిధులు మంజూరు చేయాలని తెలిపారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి పెమ్మసాని మీడియాతో మాట్లాడారు.
ధన్యవాదాలు. జూను ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తోతాపురి మామిడికి సంబంధించి మార్కెట్ ప్రైజెస్ బాగా పతనం అవ్వటంతో రైతులకి నాలుగు రూపాయలు పర్ కిలోకి ఎక్స్ట్రా ఇచ్చే విధంగా రెండు వందల అరవై కోట్ల రూపాయలు రాష్ట్రం నుంచి ఎప్పుడూ లేని విధంగా సపోర్ట్ తీసుకొని రైతులందరికీ న్యాయం చేశారు. అయితే సెంట్రల్ గవర్నమెంట్లో మార్కెట్ మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఒక scheme, second important scheme market intervention scheme అనేది ఒకటి ఉంది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో fifty percent central government pay చేస్తుంది, fifty percent state government pay చేయాలి. ఫస్ట్ టైము ఈ స్కీమ్ని తోతాపురి మ్యాంగోస్ కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా తీసుకొని వచ్చి రెండు వందల అరవై కోట్ల రూపాయల్లో నూట ముప్పై కోట్ల రూపాయలు కేంద్రం భరించే విధంగా ఈరోజు ఆర్డర్ రిలీజ్ చేయించుకోగలిగాం. దీనికి మొట్టమొదటిగా నరేంద్ర మోదీ గారు, ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్, అదేవిధంగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చేయటం వల్ల ఈరోజు జరిగింది. దీని గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మా రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూడా మల్టిపుల్ టైమ్స్ రిక్వెస్ట్ చేయటం వల్ల ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఈ మ్యాంగోస్ని కూడా ఈ మిని మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లోకి తీసుకురావటం వల్ల ఇప్పుడు ఈ ఈ సంవత్సరానికే కాదు, గోయింగ్ ఫార్వర్డ్ ముందు ముందు కూడా ఎప్పుడైనా సరే ఎప్పుడు ఇబ్బంది అయితే ప్రైజ్కి దీంట్లో నుంచి మనం డబ్బులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఏ రైతు ఇబ్బంది పడకుండా ఒకప్పటి నుంచి కాటన్ కానీ, మొన్న పొగాకు కానీ, ధాన్యం కానీ, అదేవిధంగా ఈరోజు ఇవి కానీ, మ్యాంగోస్ కానీ ఎక్కడ కూడా ఫార్మర్స్ ఇబ్బంది పడకుండా కేంద్ర రాష్ట్ర సహకారంతో అన్ని విధాలుగా అందరూ కృషి చేయటం వల్ల ఇలాంటి మంచి అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. రైతులను కూడా మేము కోరుకునేది ఏంటంటే కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా, అదేవిధంగా వేరే ప్రభుత్వాలకు ఉండేటువంటి తేడాని గమనించమని కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న అందరు నాయకులు కూడా ఎప్పుడూ రాష్ట్ర ప్రజల మనోభావాలకి, రాష్ట్ర ప్రజల ఆర్థిక ఇబ్బందుల్ని దృష్టి పెట్టుకొని ముందు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా ఈరోజు ఈ జీవో తీసుకురావటం వల్ల ఒక వన్
గుంటూరులో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు అనూహ్య స్పందన వచ్చింది. బ్రాడీపేటలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. దాదాపు పది కంపెనీల హాజరై అర్హత ప్రాతిపదికన నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించారు. పది ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఎంబీఏ వంటి కోర్సులు చేసిన వారికి ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగ యువతకి నిరంతరం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు.
అండి. ఈరోజు బ్రాడీపేట మూడో లైన్లో మాస్టర్ మైండ్స్ క్యాంపస్లో మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకుంటున్నాము. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారు నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళాని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనకి మోహన్ కృష్ణ గారి సహకారంతో వారి క్యాంపస్ వారు వెనుగా ఇవ్వడం వల్ల ఇక్కడ చాలా చక్కగా ఈ యొక్క మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే ఒక పద్నాలుగు వందల పైగా అందరూ కూడా పార్టిసిపెంట్స్ వచ్చున్నారు, వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఉన్నారు. అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నారు. ఇంకా కూడా రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, మనకి ఎంట్రన్స్ దగ్గర ఏర్పాటు చేశారు. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అదేవిధంగా దాని చుట్టుపక్కల ప్రాంతాల అన్న అన్నిటి నుంచి కూడా ఈరోజు అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి the minimum salary ten thousand నుంచి ఫార్టీ థౌజండ్ వరకు కూడా ఈరోజు అందించే కంపెనీలందరూ కూడా ఈరోజు ఇక్కడ హాజరై ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళు వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముందుగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఆరవ సంతకంగా స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాని ముఖ్య ఉద్దేశం రానున్న ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల జాబ్స్ని అందించాలి, అన్ఎంప్లాయిడ్ రహిత స్టేట్గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని చేసుకోవాలి, ఎక్కడా కూడా నిరుద్యోగి ఉండకూడదు, అయితే ఒక ఉద్యోగిలా లేదంటే ఒక ఎంటర్ప్రైనర్ లాగా మారాలి, పూర్ టు రిచ్గా మన ఈ స్టేట్ డెవలప్ అవ్వాలి అనే ఒక కృత నిశ్చయంతో ఆరవ సంతకం దాని మీద పెట్టి దాని మీదే కసరత్తు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ రోజు ఎంపిక కాని యువత ఎవరైనా ఉన్నారా, వాళ్ళు ఏదైనా స్కిల్లో లోపించి ఉన్నారా, దాని మీద కూడా దృష్టి పెట్టి రికార్డ్ చేసుకొని కంపల్సరీగా రానున్న రోజుల్లో వాళ్ళకి స్కిల్ని అందించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గంలో నాలుగు స్కిల్ సెంటర్స్ని మనము ఈ డిస్టిక్ వైజ్గా ఏర్పాటు చేసుకొని వాళ్ళకి కావాల్సిన స్కిల్ మీద కూడా దృష్టి పెట్టి దానికి సంబంధిత నిపుణులతో వాళ్ళకి ఈ స్కిల్ని అందించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ నిరుద్యోగ యువత ఉండకూడదు, యువత సైడ్ ట్రాక్ పట్టి ఇటు గంజాయికి లేదంటే మాదక ద్రవ్యాలకి బలైపోకూడదు, వారు చక్కగా ఉన్నత శిఖరాలకి ఎగర.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీలోగా వెండింగ్ జోన్లలో వ్యాపారాల కోసం దరఖాస్తు చేసుకోవాలని జీఎంసీ వెండింగ్ జోన్ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు కమిటీ సభ్యులు సత్తెనపల్లి నరసింహారావు, ఏరవ శివశంకర్, శిలారు లక్ష్మయ్య, వీరలింగం తదితరులు మంగళవారం మీడియాతో మాట్లాడారు. గతంలో లైసెన్స్ కి పదిహేను వేల మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. కానీ ప్రస్తుతం మూడు వేలకు మించి దరఖాస్తు చేసుకోలేదని తెలిపారు. పాత లైసెన్సులు రద్దు అయ్యాయనే విషయాన్ని వీధి వ్యాపారులు గమనించాలని చెప్పారు. కనుక వెండింగ్ జోన్లలో వీధి వ్యాపారాలు చేసుకునే వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ అంశంపై అధికారులు విస్తృతంగా అవగాహన కల్పించాలని కోరారు.
అని ప్రతి ఒక్క స్ట్రీట్ వెండర్ని కోరు.
ఇంకో చిన్న ముక్క ఇక్కడ ఉన్నా సరిపోయింది.
ఇది మేము ఎవరి సులభ కమిటీ ఉందండి. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కమిటీ ఇస్తాము. ఇది మా సులభం కోసం కాదు, మా లాభం కోసం కాదు.
ఒకటి సార్, ఇప్పుడు మొన్న మన కమిషనర్ గారు, నేను టౌన్ వెండర్స్కి ప్రెసిడెంట్ని, వెండింగ్ కమిటీకి కూడా నెంబర్ని. అయితే గత కాలంలో లైసెన్సులకి పెట్టుకున్న వాళ్ళు పదిహేను వేల మంది దాకా మున్సిపాలిటీలో నమోదయ్యారు. అయితే కమిషనర్ గారు ఈ రెండు పన్నెండో తారీఖు మే ఆరో తారీఖు ఆరో నెల మే నెలలో పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ కొత్తగా పాత లైసెన్సులన్నీ రద్దు అయిపోయినాయి, కొత్తగా లైసెన్సులు అందరూ ఉన్న వెండర్స్ మొత్తం పెట్టుకోవాలి అని ప్రకటనిచ్చారు. అదిగాక మెప్మా వాళ్ళ చేత, సచివాలయాల చేత, నగరపాలక సంస్థ వాళ్ళ చేత, అందరి చేత ఎంక్వైరీ పెట్టించి ఎంతమంది ఉండారు ఏందని సర్వే చేస్తే ఇప్పుడు మూడు వేల మంది దాకా తేలారు. అంతమంది కన్నా ఎక్కువ మంది లైసెన్స్ పెట్టుకోలే. ఎందుకు పెట్టుకోలేదు అనేది ఎవరు అంటే మాకు వచ్చిన దాంట్లో ఏంటంటే కొంతమంది పాత లైసెన్సులు ఉండేవి మాకు, మేము అంతకుముందు ఉండేవి మాకు, మేము పెట్టుకున్నాము అనే భా భావంతోనే ఉండారు తప్ప ఇప్పుడు కమిషనర్ గారు అమలు చేసిన కాడి నుంచి లైసెన్స్ పెట్టుకుందాం అనేది ఎవరిలో లేదు. పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పుడు వరకు ఎంతమంది అయితే పెట్టుకున్నారో అయ్యే అమల్లో ఉన్నాయి. ఈ పాత అనేది రద్దు అయిపోయినాయి. ఇది కమిషనర్ గారి ఆదేశాలు. కాబట్టి ఎవరన్నా వెండరు మీరు ఎనగై ఉండయి, పాతవి ఉండయి, మాకు అవసరం లేదు, మేము పెట్టుకోము, మేము ఆఫీసులు చుట్టూ తిరగాల, ఇక్కడ తిరగాల అనే భావన అనేది పెట్టుకోకుండా స్వచ్ఛందంగా అందరూ ఈ లైసెన్స్ ఉండవాళ్ళనే రేపు టౌన్లో ఉన్నిస్తారు. బయట వ్యక్తులు చాలా మంది ఇక్కడికి లోకల్కి వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళని కూడా తక్షణం వాళ్ళ వాళ్ళకి లైసెన్స్ రద్దు చేస్తున్నారు. వాళ్ళు ఎవరిని కూడా టౌన్లో ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి చట్టం అమల్లో ఉంది. మాది రెండు వేల పద్నాలుగులో చట్టం అమల్లో ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు వరకు కొంత మా కమిషనర్ గారి వల్ల కొంత ముందుకు వెళ్ళటానికి ఆస్కారం వచ్చింది. మన మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మన ప్రజానాయకులు కానీ.
అండి మేమంతా. ఇది మాకు చట్టం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి మొదలండి. రెండు వేల పద్నాలుగు నుంచి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము మాకు చట్టం ప్రకారం చట్టబద్ధంగా అన్ని వసతులు కల్పించాలా, మాకు స్థలాలు అవన్నీ ఇవ్వాలా, అదేవిధంగా లైసెన్సులు ఇవన్నీ ఇవ్వాలా. అయితే మా కమిషనర్ గారు ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి లైసెన్సులు ఇస్తున్నారు, కానీ ఇంత దీనిగా ఎంత తొందరగా ఎంత పిలిచి అందరికీ ఇలా లైసెన్సులు ఇద్దామని చెప్పేసి ఆలోచన ఎవరికి రాలేదు. కాకపోతే మన కమిషనర్ గారు దీన్ని, మేయర్ గారు ఈ వీళ్ళు దీనికి బాగా పూనుకొని ఈ వెండర్స్ మొత్తానికి లైసెన్సులు స్థలాలు కావాలని చెప్పేసి మొన్న కూడా ఈ మన కమిషనర్ గారు, మేయర్ గారు వీళ్ళంతా కలిసి, మన కార్పొరేటర్లు అంతా కలిసి మన బస్సు యాత్ర కూడా పెట్టారు. టౌన్ లో ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనం పెట్టుకోవాలా, ఈ ముప్పై వేల మందికి మనం ఎక్కడెక్కడ వసతి కల్పించాలా, వీళ్ళకి వసతులు అన్ని వసతులు కల్పించాలా అని చెప్పి ఆలోచన మీద మొత్తం మొన్న బస్సు యాత్ర కూడా పెట్టారు. కాబట్టి మేము మీరు లైసెన్సులు లేని వాళ్ళు కంపల్సరీగా మీరు లైసెన్సులు తీసుకోవాలని చెప్పేసి మేము మా వెండర్స్ మొత్తానికి మేము కోరుతున్నామండి. దీనికి ఇప్పుడు మున్సిపాలిటీలో
కార్మికుల హక్కులను పరిరక్షించేందుకు సిపిఐ నిరంతరం పోరాడుతుందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ స్పష్టం చేశారు. మంగళవారం సంగడిగుంటలో రేగుల రాఘవయ్య భవనంలో జరిగిన నగర ముఠా కార్మిక సంఘం మహాసభలో ఆయన పాల్గొన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక కార్మికుల హక్కులను కాలరాస్తోందని ఆయన మండిపడ్డారు. కార్మిక వర్గాల కోసం నిరంతరం పోరాటాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నేతలు కోట మాల్యాద్రి, రావుల అంజిబాబు, అరుణ్ కుమార్, చెల్లా చిన ఆంజనేయులు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఏర్పడినప్పటి నుంచి ఈనాటి వరకు ఈ వంద సంవత్సరాలుగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలని నిర్వహించి ఈ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి వంద సంవత్సరాల ఎర్ర చరిత్రని రాయటం అనేది జరిగింది. ఈ క్రమంలో దున్నేవాడికే భూమి కావాలని, నివసించడానికి సరిపోను ఇంటి సౌకర్యం కల్పించాలని, చిందించినటువంటి స్వేదానికి తగిన పద్ధతుల్లో డబ్బు ఇవ్వాలని, జాతీయకరణ చేయాలని, ఇలా అనేక పోరాటాలను నిర్వహించి చారిత్రాత్మకమైనటువంటి విజయాలను సాధించి వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీకి ఇప్పుడు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉన్నాం. భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, గతించినాయి. ఎంపీ సీట్లు ఎన్నున్నా ఎన్ని లేకపోయినా, అనేక రాష్ట్రాల్లో కనీసం శాసనసభలో ప్రాతినిధ్యం లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ప్రస్థానం రోజు రోజుకి పడి లేచిన కెరటం వలె ముందుకు సాగుతూనే ఉంది తప్ప వెనక్కిపోయే ప్రసక్తే లేదు. అందువల్లనే ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు
నగర ముఠా కార్మిక సంఘం శాఖ మహాసభ ఈరోజు రేగుల రాఘవయ్య భవనంలో నిర్వ నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇందులో భాగంగా భారతదేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని అమలు చేసే దిశగా చేస్తున్న ప్రయత్నానికి ఏఐటియుసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి తగిన బుద్ధి చెబుతామని ఏఐటియుసి సిపిఐగా తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలకి రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ఎనిమిది గంటల నుండి పది గంటల పని విధానాన్ని పెంపుదల చేయటంపై ఏఐటియుసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీనిలో భాగంగా ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల్లో ఏకగ్రీవంగా కార్మిక వర్గ ప్రయోజనం కోసం ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడానికి ఈ మహాసభల్లో తీర్మానాలు చేసి భవిష్యత్ పోరాటాలకి సిద్ధం అవుతుందని.
రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రజక వృత్తిదారులు సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు రజకుల సమస్యలపై పాత గుంటూరు సిఐటియు కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కుటుంబ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రణాళికలను అమలు చేయాలని తెలిపారు. సమాజంలో రజకులపై దాడులు పెరిగిపోయాయని చెప్పారు. ఇందుకోసం రజకులకు బాధ్యత కల్పిస్తూ ప్రత్యేక చట్టాలను అమలు చేయాలని కోరారు. రజకుల సమస్యల పరిష్కారం కోరుతూ ఆగస్టున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో సంఘం ప్రతినిధులు మన్నూరు భాస్కరయ్య, వెంకటేశ్వర్లు, సుబ్బారావు, వెంకట నరసయ్య తదితరులు ప్రసంగించారు.
రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలి. రజకుల రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న విధంగా రజకుల రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో పేరు ప్రణాళికలో పేర్కొన్న విధంగా రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలి.
పేరు మున్నూరు భాస్కరయ్య, ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు గుంటూరు సిటీలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా ముఖ్యమైనటువంటి నాయకత్వం అన్ని కొన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరపడం జరుగుతుంది. పాత గుంటూరు సిఐటియు కార్యాలయంలో ప్రధానమైనటువంటి అంశం మేము డిమాండ్ చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి వచ్చే ముందు ఎన్నికల ప్రణాళికలో రజకులకు సంబంధించి, వృత్తిదారులు, బీసీలకు సంబంధించిన అనేక డిమాండ్స్ ని మేము నెరవేరుస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది ప్రధానంగా మేము ఎప్పటినుంచో డిమాండ్ చేస్తున్నటువంటి సామాజిక రక్షణ చట్టం, రజకులకు భద్రత కల్పించాలి, సామాజిక రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం లాగా ఒక చట్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ని వృత్తిదారులందరికీ, బీసీలందరికీ మేము కల్పిస్తాం భద్రత చట్టం అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. అయితే సంవత్సర కాలం పరిపాలన కొనసాగింది, ఇప్పుడు వరకు ఆ దశగా ఏమీ లేదు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ వృత్తిదారులకి, అనేక రకాల వృత్తిదారులకి, అందులో రజకులకు కూడా కేటాయిస్తున్నాం అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. అది జీవో నామకాస్తమే విడుదల చేశారు తప్పక అమలు జరగట్లేదు. అమలు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాల పెన్షను, చెరువులకు సంబంధించిన అనేక విషయాలు, చెరువులకి వృత్తి చెరువులుగా ఉన్నటువంటి చెరువుల్లో వృత్తిదారులకే పూర్తి హక్కు కల్పిస్తామని చెప్పారు. అది ఇంతవరకు నెరవేరలేదు. యాభై సంవత్సరాల పెన్షన్ విషయంలో కూడా ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇల్లు లేని, ఇళ్ల స్థలాలు లేని, ఇల్లు లేనటువంటి పేదలందరికీ, రజకృత్తిదారులకు కూడా, రజకులకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి గట్టి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అది ఇంతవరకు నెరవేరలేదు. అదేవిధంగా అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్, మిస్త్రీదారులకి జరిగేటటువంటి అన్యాయాలు, ఆ అంశాలు మేము పరిశీలిస్తామన్నారు. ఏమీ జరగలేదు. అందుకోసం ఈ డిమాండ్స్ సాధన కోసం, ఈ డిమాండ్ సాధించేదానికోసం ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక ప్రజా సంఘాల సపోర్ట్తో వృత్తిదారులుగా ఉండే వాళ్ళందరినీ కలుపుకొని వృత్తిదారులతో ఒక పెద్ద రౌండ్ టేబుల్ చర్చా వేదిక జరపడం జరిగింది. ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ని, అయా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మీరు చెప్పారు గుంటూరు సిటీలో కూడా సమావేశం జరిపే ఎన్నికల ముందు ప్రతిపక్ష నాయకుడిగా రజకుల బాధ నేను విన్నాను, రజకుల బాధ నాకు తెలుసు, ఈ బట్టలు తెల్లగా ఉండాలంటే రజకులు శుభ్రం చేస్తేనే మనం బయటకు రాగలం.
ఫిరంగిపురంలో మంగళవారం నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ మండల స్థాయి బహిరంగ సభలో తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులపై లక్ష్యంగా వెయ్యి నూట యాభైకి పైగా అక్రమ కేసులు నమోదు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలను తాను పూర్తి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తిరేనమ్మ, నాయకులు చిట్టా అంజిరెడ్డి, కొమ్మారెడ్డి, చిన్నపరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ మీ గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి మీ గ్రామాల్లో మీరు చేసినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు చేసినటువంటి కార్యక్రమాన్ని మీరు ఫోటోలన్నింటినీ కూడా మీ మండల పార్టీ అధ్యక్షుడికి మీరు గ్రూపులో పెట్టినట్లయితే జిల్లా పార్టీ కార్యాలయానికి ఫోటోస్ అన్ని కూడా పలానా గ్రామంలో పలానా నాయకత్వంలో ఈ విధంగా జరిగిందని చెప్పి పంపించడానికి అవకాశం ఉంది. ఆ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయంగా.
ఎందుకంటే దీని యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నాయకులకు మీకు తెలియాలి. ఫస్ట్ అక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ని ఆ నిజాలని చెప్పి చెప్పి ఎన్ని అబద్ధాలని చెప్పి ప్రజలకు చెప్పే విధంగా మనం తీసుకెళ్ళడానికి ముందు మీకు అవగాహన ఉండాలి. కానీ మీరు ఇది ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ రాజశేఖర రెడ్డి గారిని కానీ అభిమానించేటువంటి వ్యక్తులు, నాయకులు, కార్యకర్తలు ఇది జీర్ణించుకునే అంశం అని అడుగుతా ఉన్నాను అందరినీ కూడా. ఒక్కసారి ఎవరికి వాళ్ళ ఆత్మ పరిశీలన మననం చేసుకోండి. పదకొండు సీట్లు ఇచ్చారంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అవినీతి లేకుండా సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి, ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే వాలంటీర్స్ వాళ్ళ ఇళ్ళకెళ్ళి మీ కుటుంబంలో ఎవరెవరు ఏమేమి చేస్తారని చెప్పి తెలుసుకొని ఒక అప్లికేషన్ ఫార్మాట్ పెట్టుకొని ఆ అప్లికేషన్ ఫార్మాట్ లో వాళ్ళకి అర్హత ఉంటే మీ అర్హతకి ఈ పథకాలు వస్తే ఈ డబ్బులు మీకు వస్తే చెప్పినటువంటి చరిత్ర భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఉన్నాడని అడుగుతా ఉన్నాను. ఎవరైనా ఉన్నాడా అని. ఇంత చక్కటి పరిపాలన, ఇంతటి అద్భుతమైన పరిపాలన నేను పుట్టి పెరిగాక నేనైతే చూడాలి. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అద్భుతం, కానీ తండ్రిని మించిన తనయుడుగా ఒక అద్భుతమైన పరిపాలన అందించారు. ఈ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రతి కార్యకర్త నాయకుడు మన మొబైల్ ఫోన్ రింగ్టోన్ లాగా.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో మంగళవారం పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, భోజన ప్లేట్లు పంపిణీ చేశారు. రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి, నియోజకవర్గం శాసనసభ్యులు నారా లోకేష్ సహకారంతో నోట్బుక్స్ పంపిణీ చేయగా ఎంపీపీ షేక్ జబీన్ సొంత ఖర్చుతో నూట ఇరవై మంది విద్యార్థులకు భోజనం ప్లేట్లను అందజేశారు. గ్రామంలో ఉన్న ఉర్దూ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఈ పంపిణీ జరిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియు రోజమ్మ, పంచాయతీ కార్యదర్శి మొగిలి శరత్, బండ్లమూడి కృష్ణప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అరవకూడదు.
అరవకూడదు.
అలా చేస్తే లాస్ట్ చేస్తాం. చేయండి. చూస్తారా?
మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు పిల్లలకి బాగా చదువుకోవాలని నోట్బుక్స్ పంపించారు. పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. పిల్లలు క్రమశిక్షణగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ స్కూల్ బుక్స్ ఇస్తున్నారు. పిల్లలందరూ బాగా చదువుకొని జీవితంలో గొప్పగా ఎదగాలి. స్కూల్ పేరు, తల్లిదండ్రుల పేరు గొప్పగా ఉండాలి. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు పిల్లలందరికీ. నారా లోకేష్ గారికి పిల్లలందరూ thanks చెప్పండి.
ధన్యవాదాలు అమ్మా. మరి నారా లోకేష్ గారు మిమ్మల్ని ఎంతో ప్రేమించి పుస్తకాలు ఇచ్చి మిమ్మల్ని మంచిగా చదువుకోమని మీకు చెప్తున్నారు కాబట్టి మీరు మంచి తెలివిగా టీచర్లకి మంచి మంచిగా ఉండి వాళ్ళని వేలం చేయకుండా, ఒకసారి నేను వచ్చినప్పుడు ఇంత పిల్లలు మేడం గారు కంటి తడి కూడా పెట్టుకుంది. అలాంటి ఎటువంటి రాకుండా మీరు చక్కగా చదువుకోవాలని మరొకసారి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
చేసినటువంటి మన ఎంపీపీ గారు జమీన్ గారికి, అదేవిధంగా మన సర్పంచ్ గారు మాణిక్యమ్మ గారికి, మన ఎంపీటీసీ గారు అయినటువంటి మర్యాద గారికి, తర్వాత మన చైర్మన్ మన కమిటీలో ఉన్నటువంటి మెంబర్ కోఆపరేటివ్ మెంబర్ నరేంద్ర గారికి అందరికీ కూడాను, అదేవిధంగా మన గ్రామస్తులు పెద్దలు అయినటువంటి అందరికీ కూడాను, ముఖ్యంగా ఈరోజు మన కార్యక్రమం ఏంటంటే మీ అందరికీ నేను చెప్పాను గుర్తుందా? సార్ వచ్చి ఏంటి చెప్పండి, మన మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా మనకి విద్యాశాఖ మంత్రి గారు, మన మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారు మనందరికీ పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి నోట్బుక్స్ పుస్తకాలు వచ్చినాయి కదా మనకి, పుస్తకాలు పాఠ్య పుస్తకాలు వచ్చినాయి. మరి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.